RRGJ channel.
వాసవి క్లబ్ ఒంగోలు సేవలు అనన్య సామాన్యమని వాసవి క్లబ్ అంతర్జాతీయ కోశాధికారి శిద్ధా వెంకట సూర్యప్రకాష్ రావు పేర్కొన్నారు. శిద్ధా సూర్యప్రకాశరావు, జయశ్రీ దంపతుల వివాహ వార్షికోత్సవము సందర్భముగా పివిఆర్ బాలికల పాఠశాల 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేశారు. వాసవి క్లబ్స్ అంతర్జాతీయ సేవా సంస్థ విశ్వవ్యాప్తంగా అనేక దేశాల్లో క్లబ్ శాఖలను విస్తరింపజేసి సామాజిక సేవలు నిర్వహిస్తున్నాయని, భారతదేశంలో 7 రాష్ట్రాల్లో భారీగా తమ శాఖలను విస్తరించి 1,00,000 మంది సభ్యులు గల 1000 క్లబ్బుల ద్వారా సామాజిక సేవలను నిర్వహిస్తున్నామని, ఒక్క రోజులోనే కోటి సీడ్ బాల్స్ తయారు చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించామని వాసవి క్లబ్ అంతర్జాతీయ కోశాధికారి శిద్ధా వెంకట సూర్యప్రకాష్ రావు తెలిపారు.
బద్రి
వాసవి క్లబ్ ఒంగోలు అధ్యక్షులు నల్లమల్లి బద్రీ నారాయణ అధ్యక్షతన స్థానిక పివిఆర్ బాలుర ఉన్నత పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థినులకు స్టడీ మెటీరియల్స్ అందించే బృహత్ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన శిద్ధా వెంకట సూర్య ప్రకాష్ మాట్లాడుతూ, వాసవి క్లబ్స్ ద్వారా అనేకానేకమైన సేవా కార్యక్రమాలు జరుపుతున్నామని, జూన్ జూలై మాసంలో జరిపిన సూర్యాస్తమ సేవలు డాన్ టు డస్క్ కార్యక్రమంలో 7 కోట్ల రూపాయలకు పైగా సేవా కార్యక్రమాలతో పాటు పర్మనెంట్ ప్రాజెక్టులను, సెప్టెంబర్ మాసంలోని వాసవి వారోత్సవాల్లో భాగంగా 7 రోజుల పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులను సత్కరించడమే కాకుండా సేవా కార్యక్రమాలు స్థానిక క్లబ్ సభ్యులు నిర్వహించారని, నిరంతరం జరిగే వాసవి క్లబ్ సేవలు ప్రవహించే నదిలాగా కొనసాగుతున్నాయని ఈ సందర్భంగా వాసవి క్లబ్ ఒంగోలు అధ్యక్షులు నల్లమల్లి బద్రీ నారాయణ, కార్యదర్శి పి నందకుమార్, కోశాధికారి గుర్రం సునీల్ కుమార్ మరియు క్లబ్ సభ్యులను, దాతలను అభినందించారు.
సార్, ఒక నిమిషం సార్. పక్కరా.
స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు తమ విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ అందించమని అడిగిన నేపథ్యంలో నవంబర్ 24వ తేదీ బిసిఐ ఇంటర్నేషనల్ ట్రెజరర్ శిద్ధా సూర్యప్రకాష్ రావు, జయశ్రీ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా పాఠశాలలోని 120 మంది 10వ తరగతి విద్యార్థినులకు 7 సబ్జెక్టులకు సంబంధించిన మెటీరియల్ మరియు విద్యా సామగ్రిని దాతల సహకారంతో అందిస్తున్నామని క్లబ్ అధ్యక్షులు నల్లమల్లి బద్రీనారాయణ తమ అధ్యక్షోపన్యాసంలో తెలిపారు.
And Mr. Raja
వాసవి క్లబ్స్ తమ సేవలను ప్రతి సంవత్సరం తమ పాఠశాలలో నిర్వహించడం మరియు విద్యార్థులను ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉందని స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీ ప్రసన్న తెలిపారు.
Raghava, Vasavian of Ongole, please come over the dais.
ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన దాతలను సత్కరించి దాతల చేతుల మీదుగా study material కార్యక్రమాన్ని నిర్వహించారు.
The entire program will be handed
కార్యక్రమంలో గార్లపాటి బ్రహ్మానందం, దర్శి మనోహర్ చంద్రశేఖర్, పబ్బిశెట్టి వినోద్ కుమార్, పబ్బిశెట్టి గోవర్ధన్, నేరెళ్ల శ్రీనివాసరావు, మద్దు అరవింద లక్ష్మి, చీదళ్ల వెంకట ప్రసాద్, భూమా శ్రీనివాసులు, రాధారమణ గుప్తా జంధ్యం, గుర్రం కృష్ణ, పొట్టి వీర రాఘవరావు, అమరా సతీష్, క్వాలిటీ ప్రొవిజన్స్ శివ, బి రాఘవరావు, కొప్పురావూరి సింహ తదితరులు పాల్గొన్నారు.
మీ పని మీరు కానివ్వండి.
గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్ర పరిత్రాత్రే గురుపాఖండఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్పాయ గంధమత్తాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.
పారగా గళం సాగగా సేవ వీణియ మ్రోగగా విశ్వజననీ వాసవి మారుదయ గీతి అందుకో. సౌహార్ద అర్ధత నిండగా స్నేహ దీపం వెలుగగా సహకార బంధం నిలుపగా ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిన్ను వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి నందుకో.
గారు ట్రెజరర్, అలానే శ్రీ గార్లపాటి బ్రహ్మానందం గారు వాసవి క్లబ్ ఆఫీసర్, మరి మిగిలిన వాసవి క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా మరి మా ఉపాధ్యాయులకి నమస్కారాలు, మరి విద్యార్థులకి శుభాకాంక్షలు. మనకి వాసవి క్లబ్ మెంబర్స్ తో మనకి చాలా అనుబంధం ఏర్పడింది. ఎలా అంటే ప్రతి కార్యక్రమంలో వాళ్ళు మన 10th class exams జరిపినప్పుడు ఇక్కడ సెంటర్ ఉన్నప్పుడు వాళ్ళందరూ బాగా ఎండాకాలం వాళ్ళందరూ మజ్జిగ తీసుకొచ్చి పిల్లలందరికీ ఇచ్చి సేద తీర్చారు వాసవి క్లబ్ వాళ్ళు. తర్వాత మన స్కూల్లో తర్వాత బాల్స్ ఏంటంటే అవి మీరందరూ చేశారు కదా, ఏంటి అవి చెప్పండి. అవి తీసుకొచ్చి అంటే అన్ని వేరే ప్రదేశాల బాల్స్ తయారు చేసి వేసినప్పుడు అవి మంచి మొక్కలుగా వస్తాయి. మంచి మొక్కలు వచ్చేయి సీడ్ బాల్స్ తీసుకొచ్చి అవి మీ చేత ప్రిపేర్ చేపించి మిమ్మల్ని దాంట్లో పార్టిసిపేట్ చేసి మరి వాసవి క్లబ్ వాళ్ళు మన పాఠశాలలో అవకాశం కల్పించారు. అలా కల్పించినప్పుడు ఒక్క మాటగా నేను మా 10th class వాళ్ళండి, మంచి పిల్లలు ఉన్నారు, బాగా కొంచెం మీరు మెటీరియల్ ఇస్తే మంచిగా చదువుకొని మార్క్స్ తెచ్చుకుంటారు, ఒక్కొక్కరికి ఒక 300 అబోవ్ అయ్యే మెటీరియల్ అవుతుంది అని చెప్పగానే రెస్పాండ్ అయ్యి వాళ్ళందరు మెంబర్స్ కూడా కలిసి డొనేట్ చేసి మరి ఈరోజు మీకు ఈ మెటీరియల్ ఇవ్వటానికి వచ్చారు. నిజంగా thank you very much sir. మా పిల్లలకి మీరు ఇచ్చిన మెటీరియల్ బాగా చదువుకొని మంచి రిజల్ట్ తీసుకొని స్కూల్కి మంచి పేరు తెస్తారు. వీళ్ళకి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని, మీ మంచి మనసుతో మీ దీవెనలు మా పిల్లలకు ఉండాలని కోరుకుంటున్నాను. మరి సిద్ధా సూర్యప్రకాష్ రావు గారు, happy wedding anniversary sir, belated happy wedding anniversary. మరి సార్కి 24th wedding anniversary, madam ఇద్దరు వస్తారనుకున్నాము. మన స్కూల్లోనే వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ జరుపుదామనుకున్నాము. మరి ఈరోజు ఎన్నో పనులున్నా మన పాఠశాలకు వచ్చినందుకు మెనీ మెనీ thanks. Okay.
ఈరోజు మన పిఆర్ స్కూల్లో మిమ్మల్ని కలుసుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా వాసవి క్లబ్ 205Aలో ప్రెసిడెంట్గా చేస్తున్న బద్రి గారు, ఈయన ప్రెసిడెంట్ వాసవి క్లబ్కి అన్ని కార్యక్రమాలు చాలా చక్కగా దగ్గరుండి చేసుకుంటూ పోతుంటాడు. అదేవిధంగా అందరిని కలుపుకుంటూ పోతుంటాడు. దీనికి ఏంటంటే సమాజంలో అంతా కలుపుకోపోయే అలవాటు ఉంది. ఎందుకంటే ఒక యూనిట్ గా ఉండాలనే ఉద్దేశంతో మీరు కూడా ఒక యూనిట్ గా ఉంటే మంచిగా ఉంటుంది, బాగా డెవలప్ అవుతారు, మంచి పొజిషన్ లో వస్తారు అలాంటి వ్యక్తి. అదేవిధంగా ఆయనకు తోడుగా నంద సునీల్ రాలేదు, ఆయనకి కుడి భుజం ఎడమ భుజం లాగా సెక్రటరీ ట్రెజరర్ ఉంటారు. ఈ టీము చాలా చక్కగా చేసుకుంటూ పోతుంటది. ఈ టీంలో వచ్చేటప్పటికి పైన ఇంకో స్టెప్ ఉంటుంది, అది వినోద్ గారిని చక్కగా మూవ్మెంట్ చేసుకుంటూ వాళ్ళని తీసుకెళ్తా ఉంటారు. అట్లా ఈ వాసవి క్లబ్ అనేది సర్వీస్ కార్యక్రమాల్లో ముందుంటుంది. అయ్యి అందులో వీళ్ళందరూ లీడర్స్. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన మిత్రులు ఇచ్చేసిన వాళ్ళు పొట్టి రాఘవ గారు అంతకుముందు ప్రెసిడెంట్ గా చేశారు. అదేవిధంగా చీదెల్ల ప్రసాద్ గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ రాఘవ గారు, రాఘవ అంటే ఇంటి పేరు మర్చిపోయాము, ఆయన సర్వీస్ ఎప్పుడు చేస్తూ ఉంటాడు. ఇంటి పేరు పోయి లయన్స్ క్లబ్ వాసవి క్లబ్ అనేది వచ్చేస్తా ఉంది. అదేవిధంగా నేరెళ్ళ శ్రీనివాసరావు గారు, అదే లక్ష్మి గారు, వినోద్ గారు, శివ గారు, గుప్తా గారు, చంద్ర, గోవర్ధన్ గారు అంటే లాస్ట్ టైం ప్రెసిడెంట్ గా చేశారు నా ఓన్ క్లబ్ కి. అదేవిధంగా శ్రీను గారు, సీతారామయ్య, గుర్రం కృష్ణ, సింహ గారిని, లక్ష్మీ ప్రసన్న మేడం గారికి క్లాస్ ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలి. మాకు స్కూల్లో ఈ అవకాశం ఇచ్చినందుకు ఆమెకి మా వాసవి క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేడం గారు చాలా చక్కగా చెప్పారు ఇందాక సీడ్ బాల్స్ ఎట్లా చేస్తారు, అడిగినట్టు ఏ విధంగా ఇచ్చారనేది. అదేవిధంగా ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో 30 మంది 40 మంది కూడా ఉండరు. అలాంటిది మన పీవీఆర్ స్కూల్లో, గర్ల్స్ స్కూల్లో చేసేటప్పటికి 530 మంది స్టాఫ్ స్టూడెంట్స్ ఉన్నారంటే చాలా గ్రేట్. చిన్నతనంలో ఈ చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా ఇక్కడికే వస్తుంటారు. వేరే స్కూల్కి పోకుండా, కార్పొరేట్ స్కూల్ పోకుండా ఎక్కువ ప్రిఫరెన్స్ మనం ఈ స్కూల్కి ఇస్తా ఉంటాము. ఈ స్కూల్ ఎప్పటి నుంచో మంచి పేరు కలిగిన స్కూలు. పీవీఆర్ స్కూల్ అంటేనే బాగా వెళ్ళినట్టు చాలా చక్కని స్కూలు. అందరూ మీరందరూ బాగా చదువుకుంటున్నారు, మంచి ఉన్నత పొజిషన్ రావాలి. ఎందువల్లంటే ఇక్కడ టీచర్స్ కూడా చాలా మంది ఉన్నారు. సుమారు ఎంతమంది ఉన్నారు టీచర్స్? 20 మెంబర్స్ ఉన్నారు. మీరందరికీ చక్కగా టీచింగ్ చేస్తూ ఉంటారు. బాగా చదువుకొని మంచిగా రావాలని మా వాసవి క్లబ్ తరఫున మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంటర్మీడియట్ అనేది లేదు, ఇక్కడ 10th class వరకే ఉంది. ఇక్కడ 10th class వచ్చేటప్పటికి సుమారు 112 మంది స్టూడెంట్స్ ఉన్నారు. చాలా గ్రేట్. 112 మంది అంటే 112 మంది తీసుకురావాలంటే మేము చాలా కష్టపడాలి. మాకు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, రైల్ కాలేజ్ అని, దాని ఎదురుగా హోటల్ ఒకటి ఉంది, ఢిల్లీ హైవే హోటల్. కానీ ఇన్ని ఉన్నా కానీ కాలేజీలో స్టూడెంట్స్ తీసుకురావడం చాలా కష్టం. అలాంటి ఈ కాలేజీలో 112 మంది 10th class students ఉన్నారంటే మీకు ఇక్కడ ఇచ్చే టీచర్స్ కోఆపరేషన్ వల్ల, ఇక్కడ ఇచ్చే సరౌండ్ అన్ని చక్కగా ఉన్నందువల్ల మీరు ఉండగలుగుతున్నారు. కానీ మీరు దానికి కూడా న్యాయం చేయాలి. ఏం చేయాలి? స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. అంటే ఏం చేయాలి? చక్కగా చదువుకోవాలి. చెప్పిన విషయాన్ని ప్రతి ఒక్కటి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఫాలో కండి. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ కావాలి రాదు, మళ్ళీ మీరు వెనక్కి రావాలని రాలేరు. అందువల్ల ఉన్నత స్టేజ్కి పోవాలంటే, పై స్టేజ్కి పోవాలంటే మీరు చక్కగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మంచిగా పేరు వచ్చిందనుకో, రేపు పొద్దున్న మీరు ఒక ఐఏఎస్ ఆఫీస్ కావాలనుకో ఏముంటుంది, తర్వాత కలెక్టర్ కావాలంటుంది, తర్వాత ఆర్డీఓ, ఒక ఒకటి పెట్టుకుంటారు మీరు. అది పెట్టుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఎక్కడ చదువుకున్నట్టు పీవీఆర్ స్కూల్. అప్పుడు మాకేమనిపిస్తుంది సార్, స్కూల్ నుంచి మేము పంపించినప్పుడు మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే బాగా చదువుకొని మంచి పొజిషన్ రావాలి, ఒక డాక్టర్గా కానీ ఏదో ఒకటి పెట్టుకొని దాని ప్రకారం మీరు చక్కగా చదువుకొని మరి మీరు చదువుకొని ఉన్నత స్థితికి వచ్చినప్పుడు మీతో పాటు ఈ స్కూల్కి కూడా మంచి లైఫ్ వస్తుంది. అందువల్ల బాగా చదువుకోండి, మంచి టీచర్స్ ఉన్నారు. అదేవిధంగా తెలియని సబ్జెక్ట్ ఉంటే మీరు అడిగి ఒకటి రెండు సార్లు తెలుసుకోండి.
ఈరోజు మేము ఈ కార్యక్రమంలో వచ్చేటప్పటికి సీడ్ బాల్ గురించి మేడం గారు చెప్పారు. ఆ సీడ్ బాల్స్ వచ్చేటప్పటికి మీరు చేశారు ఒక్కొక్కటి, అవి ఎన్ని చేశారు? ఒక 5,000 10,000 చేశారు. కానీ టోటల్ గా ఒకే రోజు 1,00,400 సీడ్ బాల్స్ తయారు చేశారు. ఒకే రోజు డిస్ట్రిబ్యూషన్ చేశారు. అది ఒకే రోజు కోటి మొక్కలు నాటాం. ఒక రకంగా చెప్పాలంటే కోటి మొక్కలు నాటేటప్పటికీ ఇంటర్నేషనల్ వాళ్ళు ఇంత పెద్ద కార్యక్రమం చేశారని చెప్పని మనకి అవార్డు ఇచ్చారు. అవార్డు వచ్చేటప్పటికి ఏం అవార్డు? Elite award. ఎవరి? Guinness book. Guinness book అంటే చాలా కష్టం, కానీ దానిలో మీరు కూడా.
మన వాసవి బొమ్మలకి అలా ప్రెసిడెంట్ చేస్తున్నారు వేణు గారు. ప్రతి తన మాట చూసారండి. ఏదైనా నీళ్ళు ఉంటే ఒక 20,000 వాల్యూ డొనేషన్ చేస్తామని చెప్తున్నారు. ఎప్పుడైతే నాకు ఏదైనా అవసరం అయితే గోవర్ధన్ వినోద్ మీ కదా
గాలిపాటి బ్రహ్మానంద గారు, గాలిపాటి బ్రహ్మానంద గారు, సాహితీ గారు మా సలహాలు సూచనలు అన్ని ఇచ్చి మాకు తోడుగా మా క్లబ్ నడుపుకుంటారు.
ఇది బాది అయ్యో రక్తకోల.
నందకుమార్, దీపక్, వారిలో శివ గారు.
ఏదైనా మంచి ప్రోగ్రామ్ కూడా చేస్తారండి. మాకు ఏదైనా ప్రోగ్రామ్ అంటే మనకు కూడా బ్రహ్మాండం డొనేషన్ అంటారండి. అలాంటి వ్యక్తి మాకు సెక్రటరీ చేశారు. వీరు కూడా ఆఫీసులో పనిచేస్తూ వెళ్తామండి. చాలా సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాడు. ఏ కార్యక్రమమైనా మా సలహాలు సూచనలు అన్ని ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ అయితే ఈ 2 సంవత్సరాలు కూడా ఒక కార్యక్రమం రెడీ చేశారండి. మా సంవత్సరం కూడా మా క్లబ్ కూడా సలహాలు సూచనలు సహకరిస్తూ ఉంటాడు. నేను ప్రెసిడెంట్ గారు ఏ కార్యక్రమంలో కూడా మాకు సహకరిస్తూ ఉంటాడు. ఆయన ఫోన్ చేస్తారని సలహాలు ఇస్తుంటాడు. మంచి మంచి సక్సెస్ అయ్యే విధంగా మాకు సూచనలు ఇస్తుంటారు. Thank you sir. అట్లాగే వాడి కూడా ఎవరు కాపాడాడు. మీతో సహకరిస్తాము ముందు కావాల్సింది ఈ బీఎన్ఆర్ స్కూల్ నుంచి స్టార్ట్ చేస్తుంది. Thank you అండి. మీరు కూడా మాతో సపోర్ట్, మాకు సపోర్ట్ చేస్తారు. రాలేదంట వాకింగ్ వచ్చాక ఎప్పుడు చూస్తాను ప్రోగ్రామ్ కానీ అన్ని ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నారు. Thank you అండి. ఇలానే ఉంటూ మాకు వాకింగ్ సహకరిస్తూ కోరుతున్నాం. అట్లానే స్కూల్ ప్రెసిడెంట్ గా ఏకగ్రీవంగా సింగిల్ నామినేషన్ ఎలక్ట్ అయినారండి. ఈ 2 సంవత్సరాలు కూడా చాలా చక్కగా కార్యక్రమాలు.
ప్రకాష్ గారు 2026కి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎలక్ట్ అయ్యారండి. 2022 వైస్ ప్రెసిడెంట్గా ఇంటర్నేషనల్ కూడా వారు చేసే సేవా కార్యక్రమాలు కూడా ఎవరు పోటీ కాకుండా సింగిల్ నామినేషన్ ఎలక్ట్ అయినారు. మన దగ్గర ఒక లక్ష మంది మెంబర్స్తో సుమారు ఒక 10,000 క్లబ్బులు వాసవి క్లబ్స్ వస్తున్నాయండి. వీటన్నిటి కూడా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ లో నెక్స్ట్
అమ్మ
సార్ ఇక్కడ చదువుకొని ఆంధ్ర బ్యాంక్ లో ఎంప్లాయ్మెంట్ చేసి రిటైర్ అయిన సార్. ఇదే స్కూల్లో చదివారు.
అనాథ.
ఆ సీడ్ బాక్స్ చేశారు. చేసిన వాళ్ళకి ఆ రోజు మొత్తం ఇంటర్నేషనల్లో అచీవ్మెంట్ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు వచ్చేసి చేసిన కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళకి వచ్చేసి 1080 కుట్టు మిషన్ డిస్ట్రిబ్యూషన్ చేసామంటే 80 లక్షల రూపాయలు విలువ కలిగిన మెటీరియల్ మనం జనాల్లోకి ఇవ్వటం జరిగింది. 10 మంది ఉపాధి కలిగిందనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం చేసాం. చక్కగా ముందుకు పోతా ఉంది వాసవి క్లబ్. ఇందులో నెంబర్స్ కానీ క్లబ్బులు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఒక సిస్టమేటిక్గా ఉంది కాబట్టి ఈరోజు ప్రపంచంలోనే చెప్పుకోదగ్గ దాంట్లో ముందున్నది వాసవి క్లబ్బు. ఎందువల్లంటే అచ్చం వైశాసే ఇందులో నెంబర్గా ఉంటారు. సర్వీస్ వచ్చేటప్పటికి అన్ని క్యాస్టుల వాళ్ళకి మనం సర్వీస్ చేస్తుంటాము.
డాన్ టు డెస్క్ అనే కార్యక్రమం ఒకసారి చేశాము. దాని రోజు ఆ ఒక్కరోజు పొద్దున సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా కార్యక్రమం చేస్తే ఆ ఒక్కరోజు 7 కోట్ల రూపాయలు సర్వీస్ కార్యక్రమం చేశాము. అదేవిధంగా ఒక్కొక్క క్లబ్కి వచ్చేసి 7,500 రూపాయలు ఇంటర్నేషనల్ నుంచి పంపించాము. దాని ద్వారా చక్కగా చేసుకుంటూ పోయారు. అదేవిధంగా పర్మనెంట్ ప్రాజెక్టులు చేస్తూ ఉంటాము. ఈ వాసవి క్లబ్ అనేది ఇక్కడే కాదు, ఈ ప్రపంచంలో వచ్చేసి 7 దేశాల్లో క్లబ్బులు ఉన్నాయి. అదేవిధంగా ఇండియాలో వచ్చేసినప్పటికీ 5 రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నాయి. తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్, ఈ 5 స్టేట్లో బాగా ఎక్కువగా ఉన్నాయి క్లబ్బులు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా క్లబ్బులు ఎక్కువ వస్తాయి, జనాలు కూడా ఎక్కువ మొబిలైజ్ చేద్దాం అనుకుంటున్నాము. ఎందువల్లంటే ఈ సిస్టంలో ఎంతో ఆనందం ఉంటుంది. మనం చేసే టెన్షనర్స్ అన్ని తగ్గిపోతాయి. చక్కని సర్వీస్ చేసేదానికి మంచి ఒక మెట్టు లాంటిది. అందులో భాగస్వాములుగా ఈ సభ్యులందరూ ఉన్నారు. చాలా సంతోషం. ఈరోజు మమ్మల్ని అందరూ కలిసినందుకు thank you, thank you.